ఎందుకు ఫోటో తీస్తున్నావు?
న్యూస్కి స్వాగతం. ఈరోజు గుండుమాల్ మండలంలోని జిల్లా పరిషత్ హై స్కూల్ ఉన్నత పాఠశాల అవుతుందో, ఈ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి పిఎం శ్రీ అనేటటువంటి ఒక సంస్థ నుండి ఈరోజు పిల్లలు కంప్లీట్గా టూర్ వెళ్ళడం వెళ్తున్నారు ఇక్కడ నుంచి. అయితే ఈ టూర్ వెళ్ళడం ద్వారా పిల్లలకి ఎలాంటి నాలెడ్జ్ వస్తుంది, దీని దీని యొక్క కాన్సెప్ట్ ఏందనేది ఇక్కడ ఉన్నటువంటి మన హెచ్ఎం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి.
పరీక్ష.
పాఠశాల గుండుమాల్ నుంచి పిల్లలు మొత్తం టోటల్గా నాలుగు ప్లేసెస్ నాలుగు ప్లేసులు చూడడానికి అని చెప్పేసి పిఎం శ్రీ నుండి టూర్ వెళ్తున్నారు. ఆ టూర్లో భాగంగా ఇక్కడ ఉన్న ప్రధాన ఉపాధ్యాయులు కానివ్వండి, ఉపాధ్యాయులు చెప్పిన విషయాలు ఏంటంటే, మేము తీసుకెళ్లే ప్లేసెస్లో వాస్తవంగా చెప్పాలంటే జూరాల ప్రాజెక్టులోని విద్యుత్ యొక్క ఉత్పత్తి ఎలా జరుగుతుంది అనే విషయాలపైన పిల్లలకు అవగాహన కల్పించడం ఒకటి. రెండవది జోగులాంబ టెంపుల్ పురాతన టెంపుల్ కాబట్టి, శక్తిపీఠం కాబట్టి అక్కడ అమ్మవారి గురించి ఇట్లా వాళ్ళకు కొంత చరిత్ర చెప్పి, అదేవిధంగా శ్రీరంగపట్నం ఇక్కడ వీళ్ళు వెళ్ళే ప్లేస్ ఏవైతున్నాయో ఆ ప్లేసెస్లలో కొత్త కొత్త విషయాలను పిల్లలు తెలుసుకునే విధంగా, పిల్లలను మోటివేట్ చేసే విధంగా ఈరోజు టూర్ పెట్టామని చెప్పేసి ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు గారు చెప్పారు. కాబట్టి ఈ విషయంలో ఇలాంటి టూర్స్ పెట్టడం ద్వారా ప్రత్యేకంగా T9News నుంచి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా పిల్లలకి ఇట్లా ఇలాంటి టూర్లు కనుక రెగ్యులర్ మధ్య మధ్య మనం సంవత్సరం సంవత్సరం పోతుంది కనుక వాళ్ళకు కొంత వచ్చేటటువంటి అవగాహన కూడా కొంత బాగుంటుందని చెప్పేసి కొన్ని తెలియని విషయాలు తెలుసుకున్న చేసే ఉద్దేశంతో వాళ్ళు సంతోషపడుతున్నారు. కాబట్టి ఈ విషయంలో టీ నైన్ ఎప్పుడు సపోర్ట్గా ఉంటుందని ఆశిస్తూ టీ నైన్ న్యూస్తో రిపోర్టర్ బాలరాజ్, గుండుమాల్. ఈరోజు మీరు ఈ గుండుమాల్ మండలం హెడ్ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి జిల్లా పరిషత్ హై స్కూల్ నుంచి ఆ ఆల్ స్టూడెంట్స్, ఇటు అమ్మాయిలని అటు అబ్బాయిలని మీరు ఏం చేస్తారంటే పిఎంసీ నుంచి టూర్ చేసుకుంటున్నారు. ఈ టూర్ ద్వారా పిల్లలకి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, దీని దీని ద్వారా పిల్లలకి ఎలాంటి నాలెడ్జ్ వస్తుందని చెప్పేసి అనుకుంటున్నారు, దయచేసి చెప్పండి
పిల్లల్ని ఇట్లా బయటికి తీసుకుపోవడం వల్ల బయట ఉన్న పరిసరాలను సాంఘికంగా, ఆర్థికంగా ఏ విధంగా ఏ స్థాయిలో ఉన్నారు, మనం కూడా ఏ స్థాయికి ఎదగాలని అభిప్రాయాన్ని కలిగించడానికి మనం ఈ టూర్ తీసుకుని వెళ్తున్నాం. అట్లనే ఇంకొకటి ఏముంది, ఒక పక్కన ఒక స్కూల్ తీసుకెళ్తాం. ఆ స్కూల్లో ఉన్నటువంటి పిల్లల యొక్క పరిసరాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ యొక్క నాలెడ్జ్ ఎలా ఉంది, సాంఘికంగా వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, ఆర్థికంగా ఏ విధంగా ఉన్నారు, వాళ్ళ యొక్క స్టడీ పరి విషయాలు ఎలా ఉన్నాయి తెలుసుకోవడానికి మనం ఒక పక్కా స్కూళ్ళను టిన్నరింగ్ స్కూల్ అంటాం, దాన్ని ఫీల్డ్ ట్రిప్ అంటాము. తర్వాత ఇంకోటి విజిట్, టూర్ విజిట్ అంటాము ఒకటి. ఈ విధంగా మూడు రకాలుగా మనం తీసుకెళ్తున్నాం పిల్లల్ని. ఇంతవరకు మనం ఒక త్రీ డేస్ తీసుకెళ్ళాం పిల్లల్ని. ఇది వన్ డే టూర్ ప్రోగ్రాము. ఈ విధంగా మనం బయటి వాతావరణాన్ని ఏ విధంగా ఉంది అని పిల్లలకు అవగాహన చేయించడానికి మాత్రమే ఈ టూర్ తీసుకెళ్తాం.
సార్. ఈ వన్ డే టూర్ ప్రోగ్రాంలోని విద్యార్థుల్ని ఈ ఎక్కడెక్కడ తీసుకెళ్తున్నారు, ఎక్కడ సందర్శిస్తున్నారు?
ప్రజెంట్ ఇప్పుడు ఒక డ్యామ్ తీసుకెళ్తున్నాం, జూరాల డ్యామ్ తీసుకు అక్కడ విద్యుత్ జనరేటర్స్, విద్యుత్ ఉపకేంద్రం ఉంది. అక్కడ దాని యొక్క పూర్తి అవగాహన చేయించడానికి తీసుకుని వెళ్తున్నాం. దాని తర్వాత ఒక స్కూల్కి వెళ్తాము, అక్కడ నుంచి అలంపూర్ వెళ్తాము. ఒక బీ మధ్యలో రోడ్వే ఉంది ఒకటి, బీచ్ పల్లి వెళ్తాము. ఈ విధంగా నాలుగు ప్లేసులు తీసుకొని సెలెక్ట్ చేసుకున్నాము. వాటిని అవగాహన చేసుకొని పిల్లలకు పరీక్షలు కూడా అవసరము వీళ్ళకి, ఆ నాలెడ్జ్ని పెంచడానికి కోసం మనం తీసుకొని వెళ్తున్నాం.
Thank you sir.
Okay thank you.
Thanks. Cut చేసి కట్ చేసి పిఎంసిటీ నుంచి మీరు ఆల్రెడీ టూర్ తీసుకెళ్తున్నారు పిల్లల్ని. ఈ టూర్ తీసుకెళ్ళడం ద్వారా పిల్లలకు ఎలాంటి ఎగ్జా ఎంజాయ్మెంట్ అవుతున్నారు, పిల్లలు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఈ విషయంలో?
ఈ పిఎంసి ద్వారా పిల్లలకు ఉచిత విహార విద్యా విజ్ఞాన విహారయాత్ర నిర్వహించడం జరిగింది. దాని ద్వారా పిల్ల పిల్లల లోపల పరిసరాల యొక్క ప్రభావం, అదేవిధంగా వేరే ప్రాంతాల లోపల ఎలా జల విద్యుత్తు ఎలా తయారవుతుంది, అదేవిధంగా దైవభక్తి ఎలా ఉండాలి, నదీ పరివాహక ప్రాంతాలు ఎలా ఉన్నాయి, నదులు అంటే ఎట్లా ఉంటుంది, నదుల ద్వారా వచ్చిన పంటలు ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి పంటలు ఉంటాయి, అదేవిధంగా పురాతనమైన కట్టడాలు ఎలా ఉంటాయి, పుస్తకాల లోపల చదివే అంశాలన్నింటినీ కూడా విద్యార్థులకు ప్రత్యక్షంగా చూపించడం కోసం మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. పిల్లలకు దీని లోపల విద్యతో పాటు విజ్ఞానము మరియు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని పిల్లల లోపల ప్రోత్సాహకరంగా ఉంటుందని నా అభిప్రాయం.
Thank you Thank you. నుంచి మీరు ఆల్రెడీ పిల్లల్ని టూర్ తీసుకెళ్తున్నారు.
అవును సార్.
ఆ, దీని ద్వారా పిల్లలకు ఎలాంటి ఆ, విజ్ఞానం అంతా అనుకుంటున్నారు? రెండోది, మీరు తీసుకు తీసుకెళ్తున్న ప్లేసెస్ ఎక్కడెక్కడ తీసుకెళ్తున్నారు? ఎలాంటి ప్లేసెస్ తీసుకుపోతున్నారు పిల్లలకు?
సార్, పిఎంశ్రీ ద్వారా ఈరోజు మేము టూర్ వెళ్తున్నాం. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇక్కడ మారుమూల ప్రాంతంలో ఉన్న పిల్లలకి కొత్త ప్రదేశాలు చూసే అవకాశం దొరుకుతుంది. అలాగే ఆహ్, పురాతనమైన ఆహ్, కట్టడాలను అప్పుడు ఎలా నిర్మించారు, వాటి ప్రాముఖ్యత, అలాంటి విశేషాలన్నీ తెలుసుకోగలుగుతారు సార్ పిల్లలు.
Okay,
అందులో భాగంగా మేము ఫస్ట్ అయితే జూరాల వెళ్తున్నాము. అక్కడ డ్యామ్ చూయిస్తాము, పవర్ పాయింట్ చూయిస్తాము. అదే పవర్ ప్రొడక్షన్ ఎలా జరుగుతుంది, హైడ్రో పవర్ అనేది చూయిస్తాము. దాని తర్వాత అక్కడ నుంచి మేము ఆలంపూర్ వెళ్ళాలనుకుంటున్నాము. అక్కడ ఎంతో పురాతనమైన మన కట్టడాలు, మన శక్తిపీఠమైనటువంటి అమ్మవారి దర్శనం, ఆ గుడి యొక్క ప్రాముఖ్యత అవన్నీ తెలుసుకుని, అక్కడి నుంచి మేము శ్రీరంగపూర్ వెళ్ళి, అక్కడ కూడా చాలా మంచి గుడి ఉంది సార్. రంగసముద్రం అనే ఒక చెరువు ఎలా నిర్మించారు అవన్నీ కూడా చూసి, ఆ తర్వాత మేము బీచ్పల్లి ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చి తిరిగి మళ్ళీ మేము ఇక్కడికి రావాలి.
Ninth class girls stand up. Thank you.
English medium. Good morning all of you.
గట్టిగా.
ఈరోజు మేము ట్రిప్కి వెళ్తున్నాం. దాంట్లో దాన్ దాంట్లో ప్లేసెస్ ఫోర్ ప్లేసెస్ ఉన్నాయి. శ్రీరంగాపురం శ్రీరంగాపురం Jurala,
Jurala,
జోగులాంబ.
అలంపూర్, గద్వాల్. దాంట్లో ఫోర్ ప్లేసెస్ ఉన్నాయి. మేము ఈరోజు అందరం టూర్కి వెళ్తున్నాం. మంచిగా మంచిగా ఎంజాయ్ చేసుకొని మంచిగా రావాలని.
మంచిగా టూర్ పంపించాలని, అందరితో పాటు కలిసిమెలిసి ఆడుకోవాలి, ప్రతి ఒక్క విషయము తెలుసుకోవాలి. తెలియనివి కూడా తెలుస్తాయి. అందరి మధ్యలో పోయిండ్రు కాబట్టి తెలుస్తాయి. పేరెంట్స్ దగ్గర వెళ్ళింది ఏర్పాటు ఉంటుంది, స్కూల్కి వెళ్ళి వెళ్ళింది ఏర్పాటు ఉంటుంది. లైఫ్ లాంగ్ పిల్లలకు గుర్తుంటుంది. ఇంకా ఏది ఒక ఎన్ని రోజులైనా గుర్తుండిపోయే విషయము. స్కూల్ నుండి వెళ్ళిండ్రంటే మన మంచిగా గుర్తుండే విషయం. తెలియని విషయాలు కూడా తెలుసుకుంటారు అన్నమాట. అంతే.
అంటే ఈరోజు మీ పిల్లల్ని పంపించడానికి వచ్చారు ఇక్కడ?
ఈ రోజు మా పిల్లల్ని పంపించడానికే వచ్చినాము. మా అమ్మాయి పేరు eighth class Naveena, ninth class Shivashankar మా బాబు. అందరితో పాటు కలిసిమెలిసి ఉండాలని అనుకున్నాం మేము కూడా. అట్లా ధైర్యం చేసి పంపిస్తున్నాం.
Thank you.
ఆ.